Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పుడు జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. సో ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్స్ కూడా ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు అయితే మన యాప్లో అప్డేట్ చేయబడుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు T S P S C group two, group త్రీకి సంబంధించినటువంటి English medium, Telugu medium courses కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా అవి కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉంది. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పై సస్పెన్షన్ అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. స్పష్టతనివ్వని Tspsc గ్రూప్ టూలో మరిన్ని కొత్త పోస్టులు, అనుబంధ నోటిఫికేషన్కు ఛాన్సు, దీంతో ఆలస్యం కానున్న ప్రక్రియ, ఖరారు కాని గ్రూప్ త్రీ పరీక్ష తేదీలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పరీక్షల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్ష తేదీలపై సస్పెన్షన్ కొనసాగుతుంది. దీనిపై Tspsc ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. సో తాజా అంచనా ప్రకారం ఇప్పట్లో ఈ రెండు నియామక పరీక్షలు నిర్వహించేటువంటి అవకాశాలు కనిపించడం లేదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో Tspsc వీటిపై దృష్టి పెట్టకపోవడం, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఈ పరీక్షలకు ముహూర్తం కుదరడం లేదు. సో దీంతో గ్రూప్ టూకు మరింత సమయం పట్టవచ్చు అని ప్రస్తుత నోటిఫికేషన్కు మనకు మరికొన్ని కొత్త పోస్టులను జత చేయాలని కమిషన్ భావిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇదే నిజమైతే పాత నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేస్తారు. సో ఇందుకు ప్రభుత్వ శాఖల నుంచి ఖాళీల వివరాలు రావాలి, ఖాళీలపై ఆర్థిక శాఖ ఆమోదం ఇవ్వాలి. మొత్తం మీద గ్రూప్ టూ పరీక్షల భర్తీ కోసం మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ వర్గాల కథనం ప్రకారం కొన్ని అదనపు పోస్టులకు అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ త్రీ ఎప్పుడు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక గ్రూప్ త్రీ పరీక్ష పరిస్థితి విచిత్రంగా ఉంది. ఇంతవరకు ఈ పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తారన్న అంశంపై కమిషన్ స్పష్టతనివ్వడం లేదు. సో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన మనకు పదమూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఆ తర్వాత మహాత్మా జ్యోతిబా ఫులే బీసీ గురుకులాల్లో పన్నెండు జూనియర్ అసిస్టెంట్ పోస్టులను చేర్చి అదనపు నోటిఫికేషన్ ఇచ్చారు. దీంతో పోస్టుల సంఖ్య మనకి ఇప్పుడు పదమూడు వందల డెబ్బై ఐదుకి అయితే చేరింది. అయితే ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షలకు సంబంధించి మనకి ఇప్పటివరకు అయితే పరీక్షా తేదీలు అయితే ఖరారు కాలేదు. సో వాటికి సంబంధించిన డేట్స్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే చాలా లక్షల మంది ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎగ్జామ్కి సంబంధించి అయితే ప్రిపేర్ అవుతున్నారు. ఒక డేట్ వచ్చినట్లయితే వారు వాటిపైన సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో వాటిని త్వరగా ఇవ్వాలని చెప్పేసి కోరుకునేవారు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక సిబ్బందిని ఇవ్వండి టీఎస్పీఎస్సీ అంటూ కూడా ఇచ్చారు. సో వరుస నోటిఫికేషన్లు, పరీక్షల ఒత్తిడి నేపథ్యంలో టీఎస్పీఎస్సీకి అదనంగా సిబ్బందిని ఇవ్వాలని టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి ఇటీవలే ప్రభుత్వాన్ని కోరారు. తాజా అవసర అవసరాల దృష్ట్యా ఒక నూట యాభై మందిని సిబ్బందిని కేటాయించాలని ప్రభుత్వానికి నివేదించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీంతో యాభై మందిని తక్షణమే డిప్యూటేషన్ మీద మరో వంద మందిని ఉద్యోగులను రిక్రూట్ చేయాలని ప్రభుత్వం కోరినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు టీఎస్పీఎస్సీకి సంబంధించి కూడా. ఇక నెక్స్ట్ ఉద్యోగాల భర్తీలో జాగ్రత్త అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగులో చూడవచ్చు. కోర్టు కేసులు వివాదాలకు తావుండొద్దు. సో టీఎస్పీఎస్సీ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జాబ్ క్యాలెండర్కు త్వరగా రూపకల్పన, ఖాళీలపై స్పష్టత, ఖాళీలపై గోప్యత అవసరం లేదని స్పష్టమని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు ఉద్యోగాల భర్తీలో జాగ్రత్తగా ఉండాలని టీఎస్పీఎస్సీకి అదేవిధంగా అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందంటూ కోర్టు కేసులు వివాదాలకు తావు లేకుండా ముందుకు వెళ్లాలని ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్టు తెలిసింది. సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంతో ఉద్యోగాల భర్తీపై గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలు రిపీట్ కావద్దని చెప్పినట్లు సమాచారం. సో పరీక్షా తేదీల ప్రకటన విషయంలోనూ వాయిదాలు అనేటువంటి మాట రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. సో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినందున ఆ దిశగా ప్రక్రియ వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. సో ఏజ్ లిమిట్ పెంచినందున మూడేళ్ల పాటు ఆగినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యోగులు రిటైర్మెంట్లు ఈ ఏడాది మొదలు కానున్నటువంటి నేపథ్యంలో దీంతో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఖాళీలపై ఆరు నెలల ముందు నుంచే సమాచారం పెట్టుకొని జాబ్ క్యాలెండర్ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని చెప్పినట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అందుకనే మనకు త్రీ ఇయర్స్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో పెంచారు కదా, సో వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ జాబ్ క్యాలెండర్ యాడ్ చేయాలన్నట్ల విధంగా ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. సో ప్రభుత్వ ఉద్యోగాల ఖాళీలపై ఎలాంటి దాపరికం లేకుండా పబ్లిక్కు సమాచారం ఇస్తూ ముందుకు వెళ్లాలని సీఎం అధికారులను స్పష్టం చేశారు. సో ఇతర రాష్ట్రాలు యూపీఎస్సీ పనితీరును అధ్యయనం చేసినందున అందుకు అనుగుణంగానే యాక్షన్ ప్లాన్ ఉండాలని కూడా సీఎం సూచించినట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వానికి ఎటువంటి చెడ్డ పేరు రావద్దని చెప్పేసి కూడా అధికారులను ఇక్కడ చెప్పినట్లుగా ఒక అప్డేట్ జరగవచ్చు. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి ప్లాన్ చేస్తున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఏంటంటే ఉద్యోగాల భర్తీలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఇక్కడ టీఎస్పీఎస్సీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసినట్లు చూడవచ్చు. ముఖ్యంగా ఈ కోర్టు కేసులు కావచ్చు, వివాదాలు కావచ్చు, పే క్వశ్చన్ పేపర్ లీక్స్ ఇటువంటి ఎటువంటి ఉండకూడదు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది దాదాపుగా టూ టూ ఇయర్స్ నుంచి ఈ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళ యొక్క టైం అంతా వేస్ట్ అయింది. ఇక మీద కూడా అటువంటి జరిగితే చాలా నష్టపోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. త్వరగా వీటిని ఒక ట్రాన్స్పరెంట్గా వీటిని భర్తీ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో దా ఆ చర్యలు టీఎస్పీఎస్సీ తీసుకోవాలని చెప్పేసి మనమైతే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్ పోస్టులు ఐదు వందల అరవై మూడు కాదు పదహారు వందలు భర్తీ చేయాలంటూ ఒక అప్డేట్ ఇక్కడ రావడం జరిగింది. M P R Krishnaiah demand. So తెలంగాణలో భర్తీ చేయాల్సినటువంటి గ్రూప్ వన్ పోస్టులు ఐదు వందల అరవై మూడు కాదని పదహారు పదహారు వందలకు పైగా చేయాలని చెప్పేసి జాతీయ బీసీ సంఘ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన మంగళవారం ఢిల్లీలోని తెలంగాణ భవన్లో విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో ఇదివరకు ఉన్నటువంటి పది జిల్లాలకు తోడుగా కొత్తగా ఏర్పడ్డ ముప్పై మూడు జిల్లాలకు జిల్లా స్థాయి పోస్టులను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సో కొందరు ఉన్నతాధికారులు ఉద్యోగ సంఘాల ఒత్తిడికి లొంగి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేసి నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. సో దీనిలో భాగంగా గ్రూప్ వన్కి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పదహారు వందల పోస్టులను అండ్ గ్రూప్ టూ పోస్టులను ఏడు వందల ఎనభై మూడుకు బదులుగా రెండు వేలకు పైగా వస్తాయని చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. So hundred percent group two పోస్టులను కూడా పెంచాలి. గ్రూప్ టూ పోస్టులను పెంచాలని కోరుకునే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎన్ని పోస్టులు పెంచితే నిరుద్యోగులు లబ్ధి చేకూరే అవకాశం ఉంటుందని కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. గ్రూప్ వన్ పెంచాలి, గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టులను కూడా పెంచాలి. ఎందుకంటే చాలా మందికి టైం అనేది వేస్ట్ అయింది కనుక. సో కనీసం గ్రూప్ టూ అనేటువంటి పదిహేను వందల నుంచి రెండు వేల పోస్టుల వరకు ఉండే విధంగా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. ఇక నెక్స్ట్ విషయం అయితే గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెనుక కోచింగ్ మాఫియా అంటే ఇక్కడ చూడవచ్చు. బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. సో కొత్త గ్రూప్ వన్ నోటిఫికేషన్ వెనుక కోచింగ్ సెంటర్ల మాఫియా ఉందని బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. సో పాత నోటిఫికేషన్ని కంటిన్యూ చేయాలని డిమాండ్ చేశారు. కొత్త నోటిఫికేషన్లతో మళ్లీ కోచింగ్లకు వెళ్లవలసినటువంటి అవసరం ఏర్పడుతుందని, దీంతో నిరుద్యోగులపై ఆర్థిక భారం పడుతుందని, గ్రూప్ టూ ఎగ్జామ్స్ కూడా వెంటనే నిర్వహించాలని కోరారు. సో తెలంగాణ భవన్లో నిన్న ఇతను మీడియాతో మాట్లాడుతూ సో ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్టు మనం ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఇక రెండు రోజుల్లో మెగా డిఎస్సి అంటూ చూడవచ్చు. పదకొండు వేల ఏడు వందల ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అంటూ మరొకసారి మనకు ఒక అప్డేట్ ఇక్కడ వార్తల్లో చూడవచ్చు. ఆల్రెడీ మనం నిన్న కూడా సేమ్ అప్డేట్ చూసాం. సో తెలంగాణ రాష్ట్రంలో మనకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహించాలని సో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు ఇచ్చారు. ఇక్కడ రెండు రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు ఇచ్చారు. సో మొత్తం పదకొండు వేల ఏడు వందల ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడానికి సిద్ధమవుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం డిఎస్సికి సంబంధించి చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ టీచర్ అభ్యర్థుల కోసం మరోసారి టెట్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టెట్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇక్కడ నోటిఫికేషన్ జారీకి విద్యాశాఖ కసరత్తు. సో మనకు మెగా డిఎస్సి రాబోతున్నటువంటి నేపథ్యంలో దాంతో కలిపి టెట్ కూడా ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్లుగా ప్రభుత్వం కూడా దానికి కసరత్తు చేస్తున్నట్లుగా ఈ డిఎస్సి ప్రకటించే నేపథ్యంలోనే మరోసారి టెట్ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. సో టెట్ నోటిఫికేషన్ కూడా డిఎస్సితో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక టెట్ మార్కులు అప్లోడ్ చేయాలంటే ఇక్కడ గురుకుల టీజీటీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. టీజీటీ అభ్యర్థులు దీన్ని అయితే ఫిల్ చేయండి. సో గురుకుల విద్యా విద్యా సంస్థల్లో ట్రైన్డ్ గ్రాడ్యుయేటివ్ టీచర్స్ టీజీటీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు తక్షణమే టెట్ మార్కులు అప్లోడ్ చేయాలని తెలంగాణ గురుకుల విద్యాలయ సంస్థ నియామక బోర్డు ట్రిప్ కన్వీనర్ మల్లయ్య భట్టు మంగళవారం ఒక ప్రకటన తెలిపారు. సో అభ్యర్థులు బుధవారం సాయంత్రం ఐదు గంటల లోపు ఈ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయి మీ యొక్క మార్కులు అప్లోడ్ చేయాలని చెప్పారు. So one is to two ప్రాథమిక ఎంపిక జాబితా టెట్ మార్కులకు కీలకమని చెప్పేసి పేర్కొన్నట్టు ఇవ్వడం జరిగింది. మీరు ఇవి ఎంపిక చేస్తే సో టీజీటీకి సంబంధించినటువంటి వన్ is to two జాబితా కూడా మనకు గురుకుల బోర్డు రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ ఏడాదికి రెండు సార్లు అంటూ చూడవచ్చు పది పన్నెండు తరగతుల బోర్డు పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి అమలు. సో ఇది మన కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా ఇంపార్టెంట్ అండి. సో చిన్నారులపై చదువుల పరమైనటువంటి ఒత్తిడిని తగ్గించాలనే లక్ష్యంతో జాతీయ నూతన విద్యా విధానం రెండు వేల ఇరవైని తీసుకొచ్చామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక దీనిలో భాగంగా పది పన్నెండు తరగతుల బోర్డు పరీక్షలను ఏడాదికి రెండు సార్లు నిర్వహించాలని నిర్ణయించినట్టు వెల్లడించారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ విధానం అమల్లోకి వస్తున్న రానున్నట్లు ఇక్కడ మనకు ప్రకటించడం జరిగింది. ఈ ఇయర్ గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా అడుగుతారు. సో మనకు జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో రావడం జరిగింది. మనకు అంతకుముందు ఏ జాతీయ విద్యా విధానం ఉండేదని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక శిక్షణకు బయలుదేరిన కానిస్టేబుల్ అంటూ చూడవచ్చు. సో మనకు కానిస్టేబుల్ శిక్షణ అయితే ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు ఖమ్మం జిల్లాకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం కూడా. సో దానికి సంబంధించి ఇక్కడ శిక్షణకు హాజరైనటువంటి అభ్యర్థులు ఏమేమి తీసుకొచ్చుకోవాలి, ఏ విధంగా ఉంది, ఎంతమంది ఉన్నారు అనేటువంటి వివరాలు ఇవ్వడం జరిగింది. ఇది మనం నిన్న కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూసాం. నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. అండ్ బయాలజీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ కూడా ఇచ్చారు. వీటన్నిటి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫస్ట్ కామెంట్లో మన టెలిగ్రామ్ లింక్ పెడుతున్నాను. లేదంటే మీరు SJ Tutorial official అని టెలిగ్రామ్లో సెర్చ్ చేసిన మన ఛానల్ వస్తుంది. దాంట్లో మీరు జాయిన్ కాండి. దాంట్లో మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తుంటాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నేను కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ రెండు కలిపి అయితే మనం అందిస్తున్నాం. గత త్రీ ఇయర్స్ నుంచి దాదాపుగా మనం వెయ్యికి పైగా వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ఇటువంటి వీడియోస్ అందించాలంటే కంపల్సరీ మీరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఇక్కడ మరాఠాలకు పది శాతం రిజర్వేషన్ల బిల్లుకు అసెంబ్లీ ఆమోదం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మహారాష్ట్ర మనకు మహారాష్ట్రలో విద్యా ఉద్యోగాల్లో మరాఠాలకు పది శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. సో ఈ మేరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఒకరోజు సమావేశంలో ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే దీనికి సంబంధించి మనకి నిన్న ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో ఇక్కడ ఓవరాల్గా ఏం అడుగుతారంటే ఇటీవల మరాఠాలకు పది శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి రాష్ట్రం ఏదని చెప్పేసి క్వశ్చన్ అడుగుతాడు. సో మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. అక్కడ ఇరవై ఎనిమిది శాతం ఈ మరాఠాలు ఉన్నారంట. సో దానిలో భాగంగా వీళ్ళకి రిజర్వేషన్ కల్పించినట్టు ఇవ్వడం జరిగింది. సో వారంతా ఇప్పుడు మొత్తం యాభై రెండు శాతం రిజర్వేషన్ పొందుతున్నారని వెల్లడించారు. అంటే మహారాష్ట్రలో ఇప్పుడు యాభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఉండబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఒక రూల్ కూడా ఉంది, ఒక సుప్రీంకోర్టు కేసు కూడా ఉంది. సో మనకు రిజర్వేషన్లు యాభై శాతం దాటకూడదని చెప్పేసి ఒక కేసు ఉంటుంది మనకు. ఆ కేసు ఏంటిది, అది ఏ సంవత్సరంలో ఇచ్చారనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం పాలిటీలో భాగంగా చాలాసార్లు డిస్కస్ చేసాం, చాలా చాలా ఇంపార్టెంట్ కేసు అది. ఇక నెక్స్ట్ పాక్ ప్రధానిగా షహబాజ్ షరీఫ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ప్రభుత్వం ఏర్పాటుపై మనకి ఇక్కడ పిఎంఎల్ఎన్ అదేవిధంగా పి పీపీపీల మధ్య కుదిరిన ఒప్పందం. సో పాకిస్తాన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి Pakistan people party P P P party కావచ్చు, అదే పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీల మధ్య ఒప్పందం కుదిరినట్టు తెలుస్తుంది. ప్రధానిగా మనకు ఎవరు ఈ షెహబాజ్ షరీఫ్, అదేవిధంగా అధ్యక్షుడిగా మనకు ఆసిఫ్ జర్దారి బాధ్యతలు చేపడతారని మంగళవారం ఒక న్యూస్ పేపర్ మనకు ముఖ్యంగా జియో న్యూస్లో పేర్కొన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అంటే పాక్ నూతన ప్రధాని అధ్యక్షుడు మనకు ఇక్కడ షెహబాజ్ షరీఫ్ వచ్చేసి అధ్యక్షుడు, అదేవిధంగా ఆసిఫ్ జర్దారి అనేటువంటి వ్యక్తి ఇది ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఫ్రాన్స్ అత్యున్నత పౌర పురస్కారం అందుకున్నటువంటి శశి తరూర్ అంటూ చూడవచ్చు. ఇది మనకు అంతకుముందే ప్రకటించారు, కాకపోతే నిన్న ఇతను దీన్ని అందుకున్నాడు. సో ప్రముఖ రచయిత, రాజకీయ నాయకుడుగా మారినటువంటి దౌత్యవేత్త అయినటువంటి శశి తరూర్ మంగళవారం ఢిల్లీలో ఫ్రాన్స్ రాయబారి కార్యాలయంలో జరిపినటువంటి ఒక కార్యక్రమంలో ఫ్రాన్స్ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్నారు. సో అనేక పుస్తకాలు రచయితలు అనేక పుస్తకాల రచయిత అయిన ఈయన ప్రస్తుతం మనకు తిరువనంతపురం లోక్సభ సభ్యుడిగా కూడా పనిచేస్తున్నట్లు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో వాస్తవ ఇది మనకు వాస్తవానికి ఎప్పుడు ఇగో రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఫ్రాన్స్ ప్రభుత్వం శశి తరూర్కి ఈ పురస్కారాన్ని అయితే ప్రకటించింది. రెండు వేల ఇరవై రెండులో ప్రకటిస్తే ఇప్పుడు ఇతను ఈ పురస్కారాన్ని స్వీకరించడం జరిగింది. సో గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ స్విట్జర్లాండ్కు పోటీగా కాశ్మీర్ అంటూ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూడవచ్చు. అద్భుతంగా తీర్చిదిద్దుతాం మోదీ. సో రూపాయలు ముప్పై రెండు వేల కోట్లకు పైచీలకు ప్రాజెక్టులకు శంకుస్థాపన, దేశంలోనే అతిపెద్దదైనటువంటి రైల్వే సొరంగం ప్రారంభం అంటూ చూడవచ్చు. సో ఇది మనం గుర్తుంచుకోవాలి, దేశంలోనే అతిపెద్దదైనటువంటి రైల్వే సొరంగం ఇటీవల ఎక్కడ వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇస్తారు. దీనిలో మనం ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అంశాలు అయితే చూద్దాం, రాజకీయపరమైన అంశాలు మనకు అవసరం లేదు. సో ఇక్కడ చూసిన రూపాయలు ముప్పై రెండు వేల కోట్లకు పైగా విలువైనటువంటి ప్రాజెక్టులకు మనకు మోడీ గారు నిన్న శంకుస్థాపన చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలు పొందిన వారితో పథకాల లబ్ధిదారులతో ముచ్చరించినట్టు చూడవచ్చు. సో ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్ లింకును దేశంలోనే అతిపెద్దదైనటువంటి పన్నెండు పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్ల పొడవైనటువంటి రైల్వే సొరంగాన్ని మనకు మోడీ గారినే ప్రారంభించారు. సో ఇది ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు. ఇది దేశంలోనే అతిపెద్దది కనుక చాలా చాలా ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనకు ఐఐఎం క్యాంపస్లో ప్రారంభం కూడా చేస్తారు. సో జమ్మూ కాశ్మీర్, అదేవిధంగా ఐఐఎం బోధ్గయా అండ్ అదేవిధంగా ఐఐఎం విశాఖపట్నం క్యాంపస్లను కూడా మోడీ మంగళవారం వర్చువల్గా ప్రారంభించారు. సో ఈ మూడింటిని గుర్తుంచుకొని ఇక వాటితో పాటుగా పదమూడు ఇరవై కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు, పదమూడు నవోదయ పాఠశాలను శాశ్వత క్యాంపస్లో శంకుస్థాపన చేసినట్టు గుర్తుంచుకోండి. సో ఇదే కార్యక్రమంలో ఇవన్నీ మనకు వర్చువల్గా స్థాపించారు. సో ఐఐఎంలు మూడు స్థాపించాడు. సో ఇరవై వచ్చేసి కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, పదమూడు నవోదయ పాఠశాలలు శాశ్వత క్యాంపస్లో కూడా ప్రారంభించారు. అదేవిధంగా దేశంలోనే అతిపెద్దదైనటువంటి రైల్వే సొరంగం పన్నెండు పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్ల సొరంగాన్ని కూడా నిన్న మోడీ గారు వర్చువల్గా స్థాపించడం జరిగింది. వాటిని గుర్తుంచుకోండి. ఇక రంజీ ప్లేట్ ఛాంపియన్షిప్ హైదరా ఛాంపియన్ హైదరాబాద్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఫైనల్లో మేఘాలయపై ఐదు వికెట్ల తేడాతో విజయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు దేశవాళీ first class cricket tourney Ranji Ranji trophy plate division ఛాంపియన్షిప్గా మనకు హైదరాబాద్ జట్టు అవతరించింది. ఉప్పల్ స్టేడియంలో జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో మేఘాలయ జట్టుతో జరిగినటువంటి దాంట్లో మనకు తిల్వ తిలక్ వర్మ సారథ్యంలో హైదరాబాద్ జట్టు ఐదు వికెట్ల తేడాతో గెలుపొందడం జరిగిందనమాట. సో డైరెక్ట్గా అడుగుతాడు, సో ఎవరు గెలిచారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఆల్రెడీ దీన్ని చూసాం మనం, మూడు ఐఐఎంలకు ప్రధాని ప్రారంభోత్సవం అని చెప్పేసి ఇంతకుముందే మనం చూడడం జరిగింది. సో ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం చూసినట్లయితే హెన్లీ పాస్పోర్ట్ సూచి. సో మనం నిన్న జనవరి కరెంట్ అఫైర్స్ చేయడం జరిగింది. ఒకటి ఇక్కడ మీరు చూసుకోండి, అక్కడ నేను ఆల్రెడీ పిన్ చేశాను. అది లాస్ట్ రిపోర్ట్ ప్రకారం అయితే మనకు ఎనభైవ స్థానంలో ఉంది. నిన్న ఇచ్చినటువంటి ఈ సూచి ప్రకారం కనుక చూస్తే భారత్ ఎనభై ఐదవ స్థానంలో నిలిచిందని చెప్పేసి ఇచ్చారు. సో ఎనభై ఐదో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో ఎనభై నాలుగో స్థానంలో ఉంది. ఇది డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి. కొన్నిట్లలో ఎనభై నాలుగు అని ఇచ్చారు, కొన్నిట్లో ఎనభై ఐదు అని ఇచ్చారు. సో దీనిపైన నేను ఒకసారి క్లారిటీగా వెబ్సైట్లో చూసి మీకు నేను రేపటి వీడియోలో లేదంటే మనకు జనవరి కరెంట్ అఫైర్స్ వీడియో కింద నేను కింద మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ మనకు డిఫరెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. సో దీని గురించి నేను క్లారిటీగా తెలుసుకున్న తర్వాత మీకు మరొక వీడియోలో చెప్తాను. సో ఇది ఎనభై నాలుగా ఎనభై ఐదా, అది మనకు అంతకుముందు ఎనభై కూడా అని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. ఈ మూడింటి మీద మనకు కొంచెం క్లారిటీ అయితే లేదు. నేను క్లారిటీగా తెలుసుకున్న తర్వాత మీకు నేను దాని గురించి చెప్తాను. ఇక నెక్స్ట్ టాటా గ్రూప్ కంపెనీల మార్కెట్ విలువ మూడు వందల అరవై ఐదు బిలియన్ డాలర్లు అంటే ఇక్కడ చూడవచ్చు. మనం నిన్న చూసాం కదా. సో ఇది పాకిస్తాన్ జీడిపి కంటే ఎక్కువ ఉందని చెప్పేసి మనం నిన్న ఆల్రెడీ ఒక కరెంట్ అఫైర్ చూసాం. ఇక లెఫ్టినెంట్ ఇది మనం చూడలేదు, గుర్తుంచుకోండి. లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన సైనిక ఉపాధిపతిగా ఢిల్లీలో బాధ్యతలతో స్వీకరించారు. సో ఈ నియామకానికి ముందు అతను Udhampur North Command General Office Command in in చీఫ్గా అయితే పనిచేయడం జరిగిందనమాట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేది ఇటీవల దేనికి ఉపాధిపతిగా నియమితులయ్యారని చెప్పేసి అడగవచ్చు. లేకుంటే డైరెక్ట్గా మనకు ఈ ఇది దీనికి ఇది వైస్ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారని చెప్పేసి అడగవచ్చు. సో పేరు గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ దేశంలో ఇది ఇంపార్టెంట్ అండి. దేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో వ్యవసాయ అటవీ భూముల వాస్తవిక స్థితిని సమీక్షించేందుకు ఉద్దేశంతో మనకు Indian Space Research Organisation ISRO Bhuvan పోర్టల్ను తీసుకొచ్చింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ దీన్ని రూపొందించారు. జాతీయ అంతర్జాతీయ సంస్థల సహకారంతో దీన్ని తయారు చేశారు. సో దేశవ్యాప్తంగా మనకు వృధాగా ఉన్నటువంటి ఈ బంజర్ భూముల రూపొ బంజర్ భూములను పునరుద్ధరించి అటవీ వ్యవసాయ విస్తీర్ణాన్ని పెంచాలన్నటువంటి నీతి ఆయోగ్ సూచన మేరకు ఈ భువన్ పోర్టల్ను రూపొందించినట్లు ఇస్రో అధికారులు తెలిపారు. సో భువన్ పోర్టల్ ఇటీవల ఏ సంస్థ తీసుకొచ్చిందంటాడు? ఇస్రో అని చెప్పేసి గుర్తుంచుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఇది మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నటువంటిది. ఎందుకంటే ఇస్రో కార్యక్రమాలకు సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు బిట్స్ అడిగిండు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి టూ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఈ ఒకటే రోజు ఆఫర్ ఉంది కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ యాప్ డౌన్లోడ్ చేసుకొని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.